ప్రొఫైల్ మనం అఫీషియల్ గా యాజ్ ఆఫ్ 2021 సెన్సస్ జరగలేదు కాబట్టి సో 2011 సెన్సస్ మాకు అఫీషియల్ గా ఉంటుంది. సో దాని ప్రకారం లెక్కేస్తే మనకు 2,74,000 is our population. So then మనకు షెడ్యూల్డ్ కాస్ట్ వాళ్ళు 60,000 ఉన్నారు, షెడ్యూల్డ్ ట్రైబ్ వాళ్ళు ఆల్మోస్ట్ 5,000 ఉన్నారు. దాని తర్వాత this is very important data మనకు ఉన్న దాంట్లో, ఇది ఫైనలైజ్ డేటా. మనకు 15th is the cut off date for the 25th, 15th cut off date తీసుకొని 25th నాటికి అన్ని క్లెయిమ్స్ క్లోజ్ చేస్తే ఫామ్ 6, 7, 8 క్లోజ్ చేయగా మాకు ఫైనలైజ్ డేటా మన దగ్గర ఉన్న ఓటర్స్ యొక్క స్ట్రెంత్ 2,19,290 మంది, 2,19,290 people is the total voter strength. అందులో మగవారు 1,09,163 మంది, ఆడవారు 1,10,122 మంది, ఆడవారు కొంచెం ఎక్కువ ఉన్నారు, ట్రాన్స్జెండర్స్ ఒక 5 మంది ఉన్నారు. ఇందులో యంగ్ ఓటర్స్ అంటే 25 ఇయర్స్ బిలో ఉన్న వాళ్ళు దాదాపు 30,000 మంది ఉన్నారు. ఇది 15% మన కేటగిరీ. Then PWD voters ఇందాక చెప్పాను మనకు బెంచ్ మార్క్ డిసేబిలిటీ ఉన్న వాళ్ళు 3,583 మంది ఉన్నారు. 85 ఇయర్స్ అండ్ అబవ్ ఉన్న వాళ్ళు 1,090 మంది ఉన్నారు. ఇది మనకు basic crux of our electoral profile. Then తర్వాత ఇది ఒకటి health statistics of electoral roll, ఇది చాలా ఇంపార్టెంట్ మనకు. సో మనకు జెండర్ రేషియో ఎలా ఉంది, ఒక 1000 మంది ఓటర్స్ తీసుకుంటే మనకు ఫీమేల్ ఎక్కువ ఉన్నారు. మనకు మేల్ వర్సెస్ ఫీమేల్ రేషియో తీసుకుంటే 1000 మంది మగ ఓటర్లు గాను 1009 మంది ఆడవ ఓటర్స్ ఉన్నారు. అలాగే ఒక 1000 మంది పాపులేషన్ జనాభా తీసుకుంటే 741 మంది ఓటర్స్ గా నమోదైనారు. అంటే మిగతా వాళ్ళందరినీ ఎదరు ఓటర్ గా నమోదు కాకపోయినచ్చు, లేదా చిన్నపిల్లలు అయినొచ్చు, 18 ఇయర్స్ బిలో అయినొచ్చు. అలాగే సీనియర్ సిటిజన్స్ మనకు 0.5% ఉంది, ఇందాక చెప్పాము. సో మేల్ ఫీమేల్ చెప్పాము. Young voters only 18 to 19 years మాత్రం తీసుకుంటే, very young years, last 1 year లో మనకు ఓటు హక్కు పొందిన వాళ్ళు 2.79%. This also హెల్దీగానే ఉంది మనకు. సో టోటల్ గా హెల్త్ ఆఫ్ the role తీసుకుంటే మనకు so Badvel constituencies and good side. Then తర్వాత ఏజ్ కోహార్ట్ అనాలిసిస్ అంటారు దీన్ని. అంటే మనకు ఏ ఏజ్ గ్రూప్ లో ఎంతమంది ఉన్నారన్న డేటా కూడా మీకు ఇవ్వడం జరిగింది. 18 నుంచి 19 మధ్య ఎంతమంది ఉన్నారు. సో దాని తర్వాత 20 నుంచి 29, 100 పైన పడి ఉన్న వాళ్ళు మన దగ్గర ఎవరు లేరు. కేవలం 90 ఇయర్స్ అండ్ అబోవ్ ఉన్న వాళ్ళు ఒక 247 మెంబర్స్ ఉన్నారు. సో దాని తర్వాత ఓటర్ టర్న్అవుట్, లాస్ట్ టైం కి మన బై ఎలక్షన్స్ కి voter turnout, this is official number. So మనకు 78.76% మనకు 2019 జనరల్ ఎలక్షన్స్ వచ్చింది. 2021 బై ఎలక్షన్స్ కి సో మనకు 70% మనకు ఓటింగ్ పర్సెంటేజ్ ఫైనల్ గా తేలింది. దాని తర్వాత ఇది ఒక నెక్స్ట్ ఇంపార్టెంట్ డేటా మనకు. మొత్తం మీద మనకి ఎన్ని లొకేషన్స్ ఉన్నాయి, ఇందాక మీకు చెప్పినట్టు మొత్తం 272 పోలింగ్ స్టేషన్స్ ఉండగా 188 లొకేషన్స్ ఉన్నాయి. ఇప్పుడు మన ఎగ్జాంపుల్ మన హై స్కూల్ ఉంది, హై స్కూల్ ఒక లొకేషన్, అందులో మనకు 9 PS 9 booths ఉన్నాయన్నమాట. అలా ఇందులో కూడా మనకు పోలింగ్ స్టేషన్ తీసుకున్నట్లయితే 272 కానీ 62 అర్బన్ లో ఉన్నాయి, అంటే మనకు టౌన్ లో ఉన్నాయి 62 ఉన్నాయి. అలాగే రూరల్ లో వచ్చేసరికి 210 ఉన్నాయి.
అర్బన్ లో ఉన్న 62 పిఎస్లు కానీ అవి 28 లొకేషన్స్ లో ఉన్నాయి. రూరల్ లో ఉన్న 210 పోలింగ్ స్టేషన్స్ 160 లొకేషన్స్ లో ఉన్నాయి. మళ్ళీ బ్రేకప్ కూడా ఇచ్చాం. ఒక పిఎస్ ఉన్న లొకేషన్స్ ఏంటి, 2 పిఎస్ ఉన్న లొకేషన్స్ ఏంటి, 3 PS location, 4 PS location, 5 PS and 6 PS and more. So మనకు జనరల్ గా ఏంటంటే కనుక రూరల్లో 5 PS వరకు పెట్టుకోవచ్చు, బట్ అర్బన్ లో 5 PS వరకు పెట్టుకోవచ్చు. బట్ కానీ మన దగ్గర కన్సిడరేషన్ ఉంది కాబట్టి 6 PS and above మనకు అవసరం ఉంది కాబట్టి మనం స్పెషల్ గా పెట్టుకున్నాం. మనకు అందులో 9 వస్తాయి. అలాగే మనకు ఒకటి పోరుమామిల్లో ఒకటి వస్తుంది మనకు. సో పోరుమామిళ్ళ అండ్ బద్వేల్ ఈ రెండు చోట్ల మాత్రమే 6 అండ్ మోర్ కూడా ఉన్న ఒకటే లొకేషన్ లో ఉన్న పోలింగ్ బూత్స్ ఉన్నాయి. తర్వాత ప్రతి పోలింగ్ స్టేషన్ లో మేము అష్యూర్డ్ మినిమం ఫెసిలిటీస్ అంటారు. మనం కంపల్సరీ మేము ఇవ్వాల్సినవి అడిక్వేట్ ఫర్నిచర్ ఇవ్వాలి, హెల్ప్ డెస్క్ ఇవ్వాలి, వాళ్ళకి లైటింగ్ ఇవ్వాలి, ర్యాంప్ ఇవ్వాలి, proper signage, toilet, drinking water, ఇవి మనం కంపల్సరీ ప్రొవిజన్స్ చేయాలి. ఇవి మేము ప్రొవైడ్ చేస్తున్నాం. దీంతో పాటు ఈఎంఎఫ్ అంటారు, అష్యూర్డ్ మినిమం ఫెసిలిటీస్ తో పాటు ఇక్కడ నేను మెన్షన్ చేయలేదు. ఎక్స్టెండెడ్ మినిమం ఫెసిలిటీస్ ఏంటంటే మనము అక్కడ ఒక అంగన్వాడీ వర్కర్ని కానీ ఒక అంగన్వాడీ ఐసిడిఎస్ టీమ్ని పెడతాము. ఎవరైనా చైల్డ్ ఇన్ ఆర్మ్స్ వచ్చినా కానీ ఉమెన్ వస్తారు కాబట్టి వారి కోసం ఒకటి. అలాగే ఏదైనా మెడికల్ సైడ్ నుంచి ఏమైనా ఎమర్జెన్సీ వస్తే ఒక హెల్త్ టీమ్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే మనకు ఎవరికైనా ఇబ్బంది ఉంటుందనేసి వీల్ చైర్ ఒకటి, యాక్సెసిబుల్ ఎలక్షన్స్ కింద ఒక వీల్ చైర్ ఒకటి ఒక లొకేషన్కి, ఎస్పెషల్లీ మనకున్న 188 లొకేషన్స్ లో కొన్ని ఇంపార్టెంట్ లొకేషన్స్ ఎక్కువ మంది వచ్చే దగ్గర కంపల్సరీ వీల్ చైర్స్ ఒకటి పెడతాం. అలాగే మనం ఎన్సీసీ వాళ్ళని కూడా మనం కొంచెం రోపింగ్ చేస్తూ ఉన్నాము. సో ఎన్సీసీ వాళ్ళు we are at least ఒక 100 మెంబర్స్ వరకు ఎన్సీసీ క్యాడెట్స్. అంతేగాని మనం 18 years above వాళ్ళకి తీసుకోవడానికి వీల్లేదు, వాళ్ళకి ఓటు హక్కు ఉంటుంది కాబట్టి 18 years below ఉన్న ఎన్సీసీ వాళ్ళని మేము రోపింగ్ చేస్తున్నాం. దాని తర్వాత ఇది ఒకటి ఇంపార్టెంట్ డేటా మనకు ఓటర్ స్ట్రెంత్ రేంజ్ డీటెయిల్స్. అంటే మనకు 250 ఓట్స్ కన్నా తక్కువ ఉన్న పిఎస్లు 4 ఉన్నాయి. అలాగే మనకు 1300 నుంచి 1400 ఓట్లు ఉన్నాయి, 4 ఉన్నాయి. అసలు మేజర్గా మనకు బిలో 500 తీసుకున్నట్టు కనుక దాదాపు 29 పిఎస్లలో బిలో 500 ఓట్స్ ఉన్నాయి. అలాగే అబౌవ్ 1000 చూసుకున్నట్టు కనుక 1000 to 1100 23 ఉన్నాయి, 1100 to 1200 మధ్యలో 26 ఉన్నాయి, 1200 to 1300 మధ్యలో 8 ఉన్నాయి, 1300 నుంచి 1400 మధ్యలో 4 ఉన్నాయి. సో ఇది మనకు ఓటర్ స్ట్రెంత్ డీటెయిల్స్ బ్రేకప్ అనమాట మనకు మన కాన్స్టిట్యున్సీలో ఎలా ఉందనేది. దాని తర్వాత ఇది ఒక ఇంపార్టెంట్ డేటా మనకు. సో మొత్తం మీద మనకున్న 188 లొకేషన్స్ 272 పిఎస్ సంబంధించి మేము మొత్తం కలిపి 28 రూట్స్ గా మనము డివైడ్ చేసాం మొత్తం కాన్స్టిట్యున్సీ మొత్తాన్ని. 28 రూట్స్ లో మనకు ఎలక్షన్ కమిషన్ వారు ఇచ్చిన ఆదేశాల ప్రకారము మనకు వల్నరబిలిటీ అనాలిసిస్ చేయాల్సి ఉంటుంది అనమాట. ఎక్కడైనా సరే ఓటర్లు వారి యొక్క ఓటుకు వినియోగించడంలో ఇబ్బంది పడడం కానీ లేదా స్వేచ్ఛాయుతంగా ఎన్నికలు జరగడానికి ఇబ్బంది ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి కొన్ని పిఎస్ ని క్రిటికల్ పిఎస్ గా మేము డిక్లేర్ చేస్తాము. సో కొన్ని పిఎస్ ని క్రిటికల్ పిఎస్ గా డిక్లేర్ చేస్తాము. సో మన దగ్గర వల్నరబుల్ పాపులేషన్ అంటే కనుక మనకు ఓటు వేయడానికి ఇబ్బంది విధంగా అలాంటి జనాభాని మనం ఆపి గొడవ పెట్టేలాగా మన దగ్గర ఎటువంటిది లేదు. ఏ గ్రామంలో కూడా ఓటుకు వినియోగించుకోవడానికి కూడా కష్టతరంగా ఏమీ లేదు. వేరాస్ మన కొన్ని పిఎస్లలో ఒక 25 పిఎస్లో ఒక క్రైటీరియా ఇచ్చింది ఎలక్షన్ కమిషన్ వాళ్ళు, ఒక 7 పాయింట్ క్రైటీరియా ఇచ్చారు. ఏమన్నారంటే, ప్రీవియస్ ఎలక్షన్ లో ఏమన్నా గొడవలు జరిగాయా, ఎఫ్ఐఆర్స్ ఫైల్ అయ్యాయా, లేదా పొలిటికల్ గా సెన్సిటివ్ గా ఉన్నదా, లేదా బాగా అంటే ఇంతకుముందు మనకు పోల్ డే వైలెన్స్ తో పాటు ఎక్కడైనా సరే ఒకటే పర్సన్ కి 75% ఓటు పడి ఆ పిఎస్ లో 90% ఓటింగ్ జరిగి ఉంటే అలాంటివి కానీ, అలా కొన్ని టెక్నికల్ క్రైటీరియా మీద తీసుకుంటే మనకు ఒక 25 పోలింగ్ స్టేషన్స్ కొంచెం బాగా క్రిటికల్ గా అనిపించినాయి. అవి మనకు రీజన్ ఫర్ క్రిటికాలిటీ కూడా మనము మెన్షన్ చేయడం జరిగింది. సో ఇదంతా మనకు ఎలక్షన్ కమిషన్ వారికి మనం పంపించాము. ఇది పొలిటికల్ వాళ్ళకు కూడా షేర్ చేస్తాం same information both the parties. అలాగే దాంతో పాటు రెండు పార్టీస్ నుంచి పొలిటికల్ వరీ లిస్ట్ అని చెప్పి అన్నారు. సో అంటే అర్థం ఏంటి, మాకు ఈ పిఎస్ లో ఇబ్బంది ఉంది.